నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు మీకు అందరికీ డౌట్ రావచ్చు, మైసూర్ sandal గురించి నేను ఎందుకు చెప్తున్నా, అసలు మైసూర్ sandal పేరు తెలియనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఈ సోపు ఇండియా మొత్తం చాలా ఫేమస్ సోపు, కొన్ని చరిత్ర కలిగినటువంటి సోపు, సుదీర్ఘంగా ఎంతో కాలంగా ఉంది. ప్రతి ఇంట్లో కూడా మైసూర్ sandal సంబంధించినటువంటి సోప్స్ వాడుతూనే ఉండుంటారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇది చాలా ఫేమస్. ఎంత ఫేమస్ అంటే ఇది అందరికీ తెలిసినటువంటి సోప్. మరి స్నానానికి కూడా ఎక్కువ శాతం ఈ సోపులనే ఇండియా మొత్తం ఉపయోగిస్తుంటారు. మరి ఈ సోప్ నుంచి అంత sandal సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. అందుకే ఈ సబ్బును చాలామంది ఉపయోగిస్తుంటారు, దీనికి చాలామంది ప్రేమికులుగా కూడా ఉంటారు. ఇప్పుడు దీనిపైనే ఎందుకు చర్చ, దీని గురించి ఎందుకు అని కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా ఈ ఇన్డెప్త్కి వెళ్ళాల్సిందే. దీనికి దాదాపుగా నూట పది సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది కర్ణాటక ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది. దీని బేస్ కర్ణాటక, బెంగళూరు. ప్రస్తుతం ఈ సోపు కొంత ప్రాంతీయ వివాదానికి తెరలేపుతోంది కర్ణాటకలో. మరి మైసూర్ sandal బ్రాండ్ అంబాసిడర్గా ముంబైలో జన్మించినటువంటి బాలీవుడ్ నటి తమన్నా భాటియాకు కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి కర్ణాటక ప్రభుత్వం నియమించుకుంది. తమన్నాతో దాదాపుగా రెండేళ్ల పాటు ఒప్పందానికి కూడా సంతకం చేసింది. ఇప్పుడు ఈ వ్యవహారమే కర్ణాటకలో రాజకీయ దుమారం రేపుతోంది. మరి మైసూర్ sandal బ్రాండ్ అంబాసిడర్గా బాలీవుడ్ నటి తమన్నాను ఎలా నియమిస్తారంటూ అక్కడ కన్నడ సంఘాలు, కన్నడలో ఉన్నటువంటి స్థానిక కార్యకర్తలు, ప్రతిపక్ష నాయకులు తీవ్ర విమర్శలు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో కొంత విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి బీజేపీ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. Mysore sandal soap కర్ణాటక సాంస్కృతిక వారసత్వం అని, అంతేకాకుండా ప్రాంతీయవాదానికి కూడా ఒక బ్రాండ్ mysore sandal soap అని, అలాంటిది కన్నడ నటులు ఎవరిని కాకుండా బాలీవుడ్ నటిని ఎలా బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంటారనేది ఇప్పుడు సిద్ధరామయ్య ప్రభుత్వం పైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు తక్షణమే తమన్నాతో ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని ప్రతిపక్షాలన్నీ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి అధికారికంగా వాళ్ళందరూ కూడా లేఖలు కూడా రాస్తూ ఉన్నారు. మరి కర్ణాటక రక్షణ వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి నారాయణ గౌడ్రు ఒక బహిరంగ లేఖలో ఈ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఉన్నారు. ఈ నిర్ణయం అనైతికమైనదని, బాధ్యతారహితమైనదని, కన్నడిగుల మనోభావాల నుంచి కొంత డైసెక్షన్ చేయబడుతుందనేది కూడా అభివర్ణిస్తూ ఉన్నారు. సో పంతొమ్మిది వందల పదహారులో అప్పటి మైసూర్ మహారాజు కృష్ణరాజు వడియార్ mysore sandal soap స్థాపించారు. అయితే ఆ సోప్ ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్గా తమన్నా గీయటం, అది కూడా రెండేళ్ల పాటు ఆరు పాయింట్ రెండు కోట్లను వాళ్లకు కేటాయించడం, అయితే ఆమెకు ఖర్చు చేసే డబ్బులు విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అయినా కర్ణాటకలో చాలామంది ప్రభావవంతులు, అట్లాగే శాండిల్వుడ్కి చెందినటువంటి కర్ణాటక నటులు ఉండగా ప్రజాదరణ పొందినటువంటి కర్ణాటక నటీనటులు ఉంటే వారిలో ఏ ఒక్కరిని నియమించకుండా ముంబైలో పుట్టేటువంటి తమన్నాను ఎలా నియమించుకుంటారంటూ కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కన్నడిగులందరూ నిలదీస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు కన్నడిగుల మనోభావాలు దెబ్బతిన్నాయనే ఒక విమర్శ ప్రధానంగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటుంది. మరి కన్నడ నటులకే ఆ అవకాశం ఇవ్వాలని లేఖలో కన్నడ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. విపక్షాల విమర్శలపై ఇప్పుడు కర్ణాటక భారీగా అట్లాగే మధ్యతరగతి పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఎంబీ పాటిల్ స్పందిస్తున్నారు. మార్కెటింగ్ నిపుణులతో సంప్రదించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి మైసూర్ sandal సోప్ను కర్ణాటకకు విస్తరించడంతో పాటుగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచ బ్రాండ్గా తీసుకెళ్లే ఉద్దేశంతో ఖచ్చితంగా బాలీవుడ్ నటి తమన్నాతో ఒప్పందం చేసుకున్నట్లుగా మంత్రి వివరిస్తూ ఉన్నారు. ఇప్పుడు దీపికా పదుకొనే కానీ, రష్మిక మందన్న, అట్లాగే పూజా హెగ్డే, కియారా అద్వానీ వంటి అనేక మంది ప్రముఖ సెలబ్రిటీల పైన తర్జన భర్జనలు జరిగాయని, అనేక డిస్కషన్స్ జరిగాయని, చివరికి తమన్నాను కొంత పాన్ ఇండియా సెలబ్రిటీగా, అలాగే ఆమె డిజిటల్ వ్యవహారంలో కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా ట్వంటీ ఎయిట్ మిలియన్స్ పైగా అనుచరులు ఆమె కలిగి ఉన్నారు కాబట్టి, ఫాలోయర్స్ ఉన్నారు కాబట్టి ఆ హీరోయిన్ అయితేనే కొంత బ్రాండ్ బాగా పెరుగుతుందని అందుకనే తమన్నాను ఎంపిక చేసినట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఐదు వేల కోట్లు ఆదాయమే లక్ష్యంగా ప్రభుత్వం తమన్నాతో ఒప్పందం చేసుకుందని, ఇప్పుడు కేవలం ఆరు పాయింట్ రెండు కోట్లుగా చూడొద్దు ఈ అగ్రిమెంట్ అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ ఇక్కడ వాస్తవానికి మొన్నటికి మొన్న ఎస్బీఐ బ్యాంక్ ఇష్యూలో కూడా కొంత లాంగ్వేజ్కి సంబంధించినటువంటి అంశం కూడా తెర మీదకి వచ్చింది. దాని మీద ప్రాంతీయ భావం, ప్రాంతీయ తత్వం అక్కడ ఇప్పుడు కర్ణాటకలో చిచ్చు రేపుతోంది. దాని మీద ఏకంగా సిద్ధరామయ్య లాంటి వాళ్ళే కన్నడ భాషను మాట్లాడాలని, మాట్లాడినందుకు అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా ప్రతి ఒక్క బ్యాంక్ అధికారులు కూడా రీజనల్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనేది కూడా ఆయన కూడా ట్వీట్ చేశారు. ఆ సందర్భంగా ఏకంగా సీఎం స్థాయినే బ్యాంకులో జరిగినటువంటి ఒక చిన్న ఘటన సీఎంను కదిలించింది. అది ఒక అంతర్జాతీయంగా పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో చాలామంది కర్ణాటకకు చెందినటువంటి నటీమణులు ఎందరో ఉన్నారు, వాళ్ళు కూడా పాన్ ఇండియా స్టార్గా ఉన్నారు. మరి ఇట్లా అంతమంది పాన్ ఇండియా స్టార్స్ ఉండగా ఒక తమన్నాకే ఇవ్వటం వెనకాల ఉద్దేశం ఏంటి, దీని వెనకాల ఏమైనా హిడెన్ ఎజెండా ఉందా అనేది చర్చ. మరి కన్నడ ప్రాంతీయ ప్రాంతీయతత్వం, ప్రాంతీయ భాష, ప్రాంతీయ సాంస్కృతిక ఉట్టిపడేలాగా కర్ణాటక ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నటువంటి సందర్భంగా తాజాగా సీఎం సిద్ధరామయ్య కూడా ఆ నేపథ్యంలోనే ట్వీట్ చేసిన ఉద్దేశం మేరకు మరి ఇప్పుడు శాండిల్వుడ్లో ఉన్నటువంటి నటీనటులకు ఎందుకు ఈ అవకాశం ఇవ్వలేకపోయారు అనే చర్చ ప్రధానంగా సాగుతోంది. మరి వాళ్ళందరినీ ఖచ్చితంగా కించపరిచేలాగా ఇప్పుడు తమన్నాను తీసుకున్నారు అనేది వివాదం. సో ఈ వివాదం మరింత ముదురుతోంది భవిష్యత్తులో. అంటే ఇప్పుడు ప్రాంతీయ భావం గతంలో చెన్నైకో లేకుంటే కొన్ని ప్రాంతాలకే ఉండేది, ఇప్పుడు కర్ణాటకలో కూడా కొంత ప్రాంతీయతత్వం ఎప్పటి నుంచో ఉంది. అది కాస్త రోజు రోజుకి, ఎపిసోడ్ ఎపిసోడ్కి, ఘటన ఘటనలకి కొంత ముదురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళు అంత నేరో మైండెడ్గా కన్నడిగులు ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు మైసూర్ శాండిల్ సోపు కర్ణాటకలో ప్రొడక్షన్ అయ్యే సోపు తమన్నాని బ్రాండ్ అంబాసిడర్గా తీసుకుంటే తప్పుగా కర్ణాటక కన్నడిగులందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో మరి మైసూర్ శాండిల్ సోపు కర్ణాటకలో ప్రొడక్షన్ అయ్యే సోపు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎందుకు కొనుగోలు చేయాలి? అది కర్ణాటకకే పరిమితం చేసుకోవచ్చు కదా, ఆ బిజినెస్ అక్కడికే కన్ఫైన్ చేసుకోవచ్చు కదా. What is the need and necessity to globalize that brand? ఇది ప్రధానంగా ఇప్పుడు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ. ఇది అక్కడితో ఆగలేదు, ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ముదిరే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బాయ్కాట్ మైసూర్ శాండిల్ లేకుంటే బహిష్కరించే దిశగా కూడా వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే ఈ వివాదం చిలికి చిలికి గాలివాన అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు మైసూర్ శాండిల్ సోప్ మీద అంత నేరో మైండెడ్గా కర్ణాటక ప్రజలు ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల వాళ్ళు లేకుంటే ఇతర మతస్థులు కానీ, ఇతర కులాల వాళ్ళు కానీ, ఇతర ప్రాంతీయవాదులు కానీ ఎందుకు మైసూర్ sandal సపోర్ట్ చేయాలి? మనం వాళ్ళు ప్రొడక్ట్ చేసే సోప్కి మనం ఎందుకు లాభాలు ఆర్జించే విధంగా మనం దాన్ని ఎందుకు కొనుగోలు చేయాలి? ఏ వేరే సోప్ బ్రాండ్స్ లేవా? Why Mysore sandal? ఇప్పుడు ఎందుకు మైసూర్ sandal? మరి వేరే సోప్స్ తీసుకోవచ్చు కదా. మరి ప్రాంతీయ తత్వమో లేకుంటే అక్కడ ఉన్నటువంటి శాండిల్వుడ్ భావజాలమో ఆ నటీనటులు కాకుండా మీరు వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తారు అని అక్కడ కన్నడీకులు ప్రశ్న ప్రశ్నిస్తున్నప్పుడు అక్కడ రాష్ట్ర ప్రభుత్వాల్ని మరి మనం ఎందుకు మైసూర్ sandal కొనుక్కోవాలి అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తే ఆ బిజినెస్ ఎట్లా సాగుతుంది? ఇటువంటి కుచిత స్వభావం, ఇట్లాంటి నేరో మైండెడ్నెస్ వల్ల ఖచ్చితంగా కర్ణాటక డెవలప్మెంటు, బెంగళూరు డెవలప్మెంటు బ్రాండ్ కూడా కొంత మచ్చ తెచ్చేలాగా కనిపిస్తుంది. మరి వాళ్ళ ఆలోచన విధానం ఖచ్చితంగా మారాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత ఈ వివాదం ముదురుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మైండ్ సెట్ మారాల్సినటువంటి అవసరం ఉందా లేదా మీ అభిప్రాయాలు నాకు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.